Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు వచ్చి మన టాపిక్ ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి నెల్లూరు డిస్టిక్ సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని డిస్కస్ చేద్దాం. ఇక్కడ వచ్చేసి మెయిన్గా గతంలో కట్ ఆఫ్లు ఎలా ఉన్నాయి, ఈసారి ఎంతమంది ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారు, అందులో మేల్ అభ్యర్థులు ఎంతమంది, ఫీమేల్ అభ్యర్థులు ఎంతమంది, కేటగిరీ వైజ్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే ఈసారి కట్ ఆఫ్స్ ఎలా ఉండబోతున్నాయి, అంటే మన expected cut off compare to previous cut ఆఫ్తో పోల్చుకుంటే, అలాగే ఫీమేల్ అభ్యర్థులకు పోటీ ఎంత ఉంది, మేల్ అభ్యర్థులకు పోటీ ఎంత ఉంది, సంబంధించినటువంటి కంప్లీట్ డేటా అయితే చూద్దాం. మీకు కూడా మీ డిస్టిక్కు సంబంధించి ఇలాంటి డేటా మీకు కావాలని మీకు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో మీ జిల్లా నేమ్ అయితే టైప్ చేయండి. టాప్ 20లో ఏ జిల్లా నేమ్ అయితే ఎక్కువగా ఉంటుందో దానికి సంబంధించిన వీడియో నెక్స్ట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందన్నమాట. అలాగే మన ఛానల్ని చూస్తూ ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మంది షేర్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మంది షేర్ అవుతుంది. ఓకే, ఎనీవే ఇంకా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓవరాల్గా మనకు నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రిలిమ్స్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, అలాగే దానికి సంబంధించి మేల్ అభ్యర్థులు ఎంతమంది ఒకసారి చూసేద్దాం. ప్రిలిమ్స్ వచ్చేసి మనకు 4692 మంది అభ్యర్థులు, మేల్ అండ్ ఫీమేల్ మొత్తం కలిపి 4692 మంది అభ్యర్థులు అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఒకసారి గుర్తుపెట్టుకోండి, నెల్లూరుకు ఉన్న టోటల్ పోస్టులు అయితే 160. ఈవెంట్స్కి అటెండ్ అయిన వాళ్ళు వచ్చేసి 3334 మంది మాత్రమే ఈవెంట్స్కి అటెండ్ అవ్వడం జరిగిందనమాట. ఇందులో ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే ఎగ్జాక్ట్లీ సగం మంది మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది. 1770 అభ్యర్థులు మాత్రమే ఈవెంట్స్ క్వాలిఫై కావడం జరిగింది. అందులో మేల్ అభ్యర్థులు వచ్చేసి 1573, ఫీమేల్ అభ్యర్థులు వచ్చేసి 193. ఇది ఈవెంట్స్కు సంబంధించినటువంటి సినారియో. ప్రిలిమ్స్, ఈవెంట్స్, అందులో మేలు ఫీమేలు చూసేసుకున్నాం. అలాగే ఇందులో ఓవరాల్గా టోటల్ పోస్టులు మొత్తం 160 కదా, అందులో మేల్ అభ్యర్థులకు ఎన్ని పోస్టులు వచ్చాయి, ఫీమేల్ అభ్యర్థులకు ఎన్ని పోస్టులు వచ్చాయో ఒకసారి చూసేద్దాం. అలాగే ఎవరైనా నోటిఫికేషన్కి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మన టెలిగ్రామ్ ఛానల్లో అయితే మనం చెప్పబడుతుంది అనమాట. ఆ టెలిగ్రామ్ ఛానల్ వచ్చేసి లింక్లో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను లింక్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కావచ్చు. నోటిఫికేషన్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా ఒక 5 to 10 minutes VC అయితే అందులో కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీ జిల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే కొన్ని జిల్లాలు ఆల్రెడీ చేశాను, అది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి అది కూడా చూడండి. APSPకి సంబంధించినటువంటి కట్ ఆఫ్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఇంతవరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఒకసారి ఇప్పుడు ఓవరాల్గా పోస్టులు అయితే చూసేద్దాం, మేల్కు ఫీమేల్కి ఎలా ఉన్నాయి, వాళ్ళ పోటీ ఎలా ఉందని చెప్పేసి. ఒకసారి అభ్యర్థులు గమనిస్తే ప్రతి జిల్లాలో గతంలో కంటే పోస్టులు అయితే పెరగడం జరిగింది. కానీ ఈసారి నెల్లూరు జిల్లాలో గతంలో కంటే ఈసారి పోస్టులు తగ్గడం అయితే జరిగింది. సో గతంతో కంపేర్ చేసుకుంటే ఈసారి కట్ ఆఫ్స్ కూడా ప్రీవియస్గా ఎంత ఉన్నాయో యాజ్ is అంతే ఉండే అవకాశం అయితే ఉంది. మిగిలిన జిల్లాల్లో తగ్గినప్పటికీ కట్ ఆఫ్ నెల్లూరు జిల్లాలో అయితే ఆ అవకాశం అయితే కనిపించట్లేదు. పోటీ అలానే ఉంది, పోస్టులు అయితే కొంచెం తక్కువగా ఉండడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లాకు సంబంధించి మేల్ అభ్యర్థులు ఎంతమంది క్వాలిఫై అయ్యారంటే కేవలం 1573 మంది మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది. మేల్ అభ్యర్థులకు 160 పోస్టులలో 107 పోస్టులు మాత్రమే ఉన్నాయి. అభ్యర్థులు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, నేను ఇక్కడ హోంగార్డ్ రిజర్వేషన్ సివిల్ కానిస్టేబుల్లో 15% తీయకముందు చెప్తున్నాను. 15% తీసిన తర్వాత మీ ఎగ్జామ్ రేషియో వచ్చేసి 1:15 are 16 అయ్యే అవకాశం ఉంది. ఒకసారి ఇక్కడ మేల్ అభ్యర్థులు క్వాలిఫైడ్ ఎంతమంది? 1573 పోస్టులు 107. సో మెయిన్ ఎగ్జామ్ రేషియో ఎంత ఉందా అంటే 1:14 ఉంది. ఇదే ప్రామాణికమా అంటే కాదు, 1 or 2 పెరిగే ఛాన్సెస్ ఉంది. 1:16 are 15 అయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే ఓవరాల్గా మనకు ఫీమేల్ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 53 ఉన్నాయి. ఇందులో ఫీమేల్లో ఈవెంట్స్ క్వాలిఫై అయిన మెంబర్స్ ఎంతమంది? 197. సో మెయిన్స్ ఎగ్జామ్ రేషియో ఎంత ఉంది మనకు? ఇంచుమించుగా అప్రాక్సిమేట్లీ 1:4 అయితే ఉండడం జరిగింది. ఒకసారి మీరు నెల్లూరు జిల్లాకు సంబంధించి గతంలో అంటే 2018 నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే ఓవరాల్గా మనకి ఇక్కడ 190 పోస్టులు అయితే గతంలో ఉండడం జరిగింది. గతంలో కూడా అన్ని డిస్టిక్ల కంటే నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కట్ ఆఫ్లు అనేవి కొంచెం తక్కువగా ఉండడం జరిగింది. ఎందుకంటే నెల్లూరు జిల్లాకు కొంచెం పోస్టుల పరంగా చూస్తే మంచి నెంబరే ఉంది గతంలో. కానీ ఇప్పుడు రిమైనింగ్ జిల్లాలతో కంపేర్ చేసుకుంటే నెల్లూరు జిల్లాకు ఉన్నటువంటి పోస్టుల నెంబర్ అయితే కొంచెం తక్కువగా ఉంది. సో కట్ ఆఫ్స్ కూడా కొంచెం పెరిగే అవకాశం అయితే ఉందని నా అంచనా. అలాగే ఈ 160 పోస్టులలో ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు వచ్చాయని చూసుకుందాము. ఈ 160 పోస్టులలో అయితే హోంగార్డ్ రిజర్వేషన్ తీసేయక ముందు డేటా ఇది. ఓపెన్లో 43 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇది మేల్ అభ్యర్థులకు. మేల్ అభ్యర్థులకు ఓవరాల్గా మనకు 107 పోస్టులు ఉన్నాయని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. అలాగే ఓపెన్లో 43, ఈడబ్ల్యూఎస్లో 11, బీసీఏలో 7, బీసీబీలో 11, బీసీసీలో ఒక పోస్ట్ అయితే ఉండడం జరిగింది. గతంలో బీసీసీకి సంబంధించేటువంటి పోస్టులు లేవు, ఈసారి అయితే ఒక పోస్ట్ ఉంది. బీసీడీ 7 పోస్టులు ఉన్నాయి, బీసీఈ 4 పోస్టులు, ఎస్సీ 16 పోస్టులు, ఎస్టీ అయితే 7 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇది మేల్ అభ్యర్థులకు సంబంధించినటువంటి డేటా అనమాట, 107 పోస్టులకు సంబంధించి. అలాగే ఫీమేల్కి సంబంధించి మనకైతే మొత్తం 53 పోస్టులు ఉన్నాయి కదా, అవి ఒకసారి కేటగిరీ వైజ్గా చూసుకుందాము. ఓపెన్లో 21, ఈడబ్ల్యూఎస్లో 5, బీసీఏలో 4, బీసీబీలో 5, బీసీసీలో 1, బీసీడీలో 4. బీసీసీలో అయితే ఒకసారి మీరు చూసుకున్నట్లయితే గతంలో ఏం లేవు, ఈసారి ఒక పోస్ట్ ఉంది. బీసీఈలో 2 పోస్టులు, ఎస్సీలో 8 పోస్టులు, ఎస్టీలో 3 పోస్టులు. ఇవి కేటగిరీ వైజ్ టోటల్ ఓవరాల్ 53 పోస్టులకు సంబంధించినటువంటి సినారియో. ఇదే ప్రామాణికం అంటే 1 or 2 changes అయితే జరిగే అవకాశం ఉంది. ప్రతి కేటగిరీలో 1 లేదా 2 పోస్టులు అయితే తగ్గే అవకాశం ఉంది హోంగార్డ్ రిజర్వేషన్ 15% వచ్చిన తర్వాత. సో ఇదే అనమాట 160 పోస్టులకు సంబంధించినటువంటి కేటగిరీ వైజ్ పోస్టులు. మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు గతంలో కట్ ఆఫ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. 2018 నోటిఫికేషన్కి సంబంధించి ఒకసారి అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాలి. 2018లో ఉన్నటువంటి పోస్టులు అన్నీ 190 పోస్టులు. ఒకసారి దానికి సంబంధించి డేటా చూసేద్దాం.
ఒకసారి మీరు గతంలో ప్రీవియస్కు సంబంధించి 2018 కటాఫ్లు చూసుకున్నట్లయితే ఇక్కడ ఓవరాల్గా 190 పోస్టులకు సంబంధించినటువంటి కటాఫ్లు చూద్దాము. ఓసీకి వచ్చేసి 123 ఉంది. రిమైనింగ్ జిల్లాల్లో 124 నుంచి అబోనే ఉంది. కొంచెం నెల్లూరు జిల్లాకే గతంలో కటాఫ్లు అయితే తక్కువగా ఉండడం జరిగిందనమాట. ఫీమేల్ అభ్యర్థులకు 96, అలాగే బీసీఏలో 119 మేల్ అభ్యర్థులకు ఉంటే ఫీమేల్కు 93 ఉండడం జరిగింది. బీసీబీలో 118 మేల్ అభ్యర్థులకు, ఫీమేల్ అభ్యర్థులకు 74 అయితే ఉండడం జరిగింది. బీసీసీలో గతంలో 106 ఉంది, ఇప్పుడైతే ఏం లేదనమాట. బీసీడీ 120 అయితే గతంలో ఉండడం జరిగింది. ఇప్పుడు ఫీమేల్ అభ్యర్థులకు 89. బీసీఈ 115 గతంలో కట్ ఆఫ్, ఫీమేల్ అభ్యర్థులకు అయితే 78 మార్కులు ఉండడం జరిగింది. ఎస్సీకి 113, ఫీమేల్ అభ్యర్థులకు 88, ఎస్టీకి వచ్చేసి 103, ఫీమేల్ అభ్యర్థులకు వచ్చేసి 86. ఇవి ఓసారి ఈ టేబుల్ మీరు కంప్లీట్గా అనాలిసిస్ చేసినట్లయితే గతంలో ఉన్నటువంటి కట్ ఆఫ్స్ దానికంటే ప్రీవియస్గా ఉన్న కట్ ఆఫ్స్కు ఇంచుమించు అలాగే ఉండడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి గతంలో ఉన్న cut offs, previous cut offs. ఇప్పుడు మనము ఏ విధంగా అనాలిసిస్ చేసామైతే చెప్పాం కదా, టోటల్ క్వాలిఫైడ్ మెంబర్స్, అలాగే ఎగ్జామ్ మెయిన్స్ రేషియో ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకొని గత కట్ ఆఫ్స్ కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత మనమైతే మన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ గురించి అయితే చెప్పడం జరిగింది. ఒకసారి మన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ గురించి, మన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్స్ అయితే ఒకసారి చూద్దాము. ఇది నా వ్యక్తిగతం మాత్రమే, నా అభిప్రాయం మాత్రమే, ముందుగానే చెప్తున్నాను. ఇది నా అభిప్రాయం, నేను చేసిన అనాలిసిస్తో నేను కొంత ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే చెప్పడం జరిగింది. వాటిని అయితే ఒకసారి చూద్దాము. ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి కట్ ఆఫ్ 160 పోస్టులకు సంబంధించి ఒకసారి చూద్దాం. ఓసీకి సంబంధించి అయితే మేల్ అభ్యర్థులకు 122 నుంచి 124, ఫీమేల్ అభ్యర్థులకు 93 నుంచి 95, బీసీఏ 119 నుంచి 121 మేల్ అభ్యర్థులకు, ఫీమేల్ 90 92, బీసీబీ మేల్ 116 119, ఫీమేల్ అభ్యర్థులకు 80 82 మధ్యలో, బీసీసీ 78 82 మేల్ అభ్యర్థులకు, ఫీమేల్ అభ్యర్థులకు 70 నుంచి 72, బీసీడి 121, ఫీమేల్ అభ్యర్థులకు 90 91, బీసీఈ 114 నుంచి 116 మధ్యలో, ఫీమేల్ అభ్యర్థులకు 74 76, ఎస్సీకి వచ్చేసి 111 నుంచి 114 మధ్యలో, ఫీమేల్ అభ్యర్థులకు 80 82 మధ్యలో, ఎస్టీకి వచ్చేసి 102 నుంచి 105, 78 నుంచి 80 ఫీమేల్ అభ్యర్థులకు, ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 110 నుంచి 112, ఫీమేల్ అభ్యర్థులకు వచ్చేసి 82 నుంచి 84. ఇవి అయితే మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి కట్ ఆఫ్. అలాగే మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్ అనేది కొత్తగా ఈ నోటిఫికేషన్లోనే రావడం జరిగింది కాబట్టి దాన్ని అయితే కొంచెం అనాలిసిస్ చేసి మెన్షన్ చేయడం జరిగింది. మీకు అభ్యర్థులకైతే ఇది నా ఓన్ అనాలిసిస్, నేను ఏ విధంగా అనాలిసిస్ చేసి చెప్తాను అనేది మీకు ముందుగానే చెప్పాను. ఇది నేను ఎక్స్పెక్ట్ చేసినటువంటి కట్ ఆఫ్. ఈ కట్ ఆఫ్ గురించి మీరేమనుకుంటున్నారైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు మన ఛానల్ మనం చెప్పేటువంటి కంటెంట్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీకు నోటిఫికేషన్కు సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే అప్పుడప్పుడు మనం వీసీ కండక్ట్ చేసి చెప్పడం జరుగుతుంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. అలాగే మనం వచ్చేసి మన ఛానల్ తరపున ఒక 50 మందికి అయితే ఫ్రీగా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. దానికి సంబంధించి కూడా 1 ఆర్ 2 డేస్లో ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి వీడియో అయితే చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో ఆ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి యాప్ అయితే మెన్షన్ చేస్తాను. భారత్ అకాడమీ నంద్యాల ఆ ఇన్స్టిట్యూట్ యాప్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే ఆ ఇన్స్టిట్యూట్కి సంబంధించి మీరు కాల్ చేసి వెరిఫై చేసుకోవచ్చు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. దానికి సంబంధించి ఎటువంటి మనీ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. Complete free of cost. Okay, anyway మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.